Hi friends, Radha 1818 మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో Onion Samosa ఎంత టేస్టీగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం తయారయ్యే విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు మైదా తీసుకున్నాను, తగినంత ఆయిల్, సాల్ట్. ఇప్పుడు కలుపుకున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మైదా పిండి యాడ్ చేస్తున్నాను. సాల్ట్, ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని కలుపుకున్నాము. అంతా ఇలా కలుపుకొని కొన్నాము. ఇది బాగా ఒక 10 నిమిషాలు బాగా బీట్ చేస్తే, బాగా ఇట్లా కలుపుకుంటే సమోసాలు అంతా క్రిస్పీగా బాగా వస్తాయి. ఇది బాగా కలుపుకున్నాం కదా, ఇది ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాం. ఇప్పుడు స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాము సమోసాలకి. ఇప్పుడు ఆనియన్ పెద్దది ఒకటి తీసుకున్నాను, కొంచెం కారం, చాట్ మసాలా, కొత్తిమీర, సాల్టు, పచ్చిమిర్చి, అటుకులు. ఇప్పుడు ఇవంతా మనము కలుపుకుందాం. ఇప్పుడు మనము స్టఫింగ్కి ఆనియన్ పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను, పచ్చిమిర్చి 2 కట్ చేసినాను, కొత్తిమీర, కొంచెం కారం, సాల్ట్, కొంచెం చాట్ మసాలా, అటుకులు కొన్ని. ఇవంతా బాగా మిక్స్ చేసుకున్నాం. దీంట్లోకి మనం వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదు, దీంట్లో ఆనియన్లోనే ఉంటుంది వాటరు, దాంట్లోనే బాగా బీట్ చేసుకున్నాం. ఇప్పుడు మనము మైదా పిండి కొంచెము కలుపుకున్నాం. ఇప్పుడు మనము షీట్స్కి కావాలి కదా, మైదా పిండి కొంచెం కలుపుకున్నాం. కొంచెం వాటర్ వేసుకొని షీట్ తయారయ్యేకి మనము ఈ మైదా అప్లై చేయాలి. ఇప్పుడు మైదా అయితే కలుపుకున్నాం కదా, ఉండలు లేకుండా కలుపుకోవాలి ఇలా. ఇదైతే 10 నిమిషాలు అయింది. ఇప్పుడు మనం తిక్కున్నాం రేకులు రేకులు. ఇవి ఇలా బౌల్స్ లాగా చేసుకొని చపాతీలు తిక్కున్నాం. నేనైతే 5 ఉంటలు చేసినాను. ఇప్పుడు మనము తిక్కున్నాము చపాతీ లేకుండా.
కొంచెం మైదా చల్లుకొని మామూలు మనం చపాతీ చేసుకుంటాం కదా, అదే టైపు పలసాగా తిక్కున్నాం. ఎంత వీలైతే అంత పలసగా తిక్కోండి. ఇప్పుడు ఇది ఒకటి రెడీ అయింది కదా. నెక్స్ట్ అన్నీ ఇలాగనే మొత్తం అన్నీ ఇలానే. మీకు మైదా ఇష్టం లేకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు సమోసాలు. అన్నీ 5 ఇలాగే తిక్కున్నాను. ఇప్పుడు మనము స్టవ్ మీద పెనం పెట్టు. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చపాతీ వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ హీట్ అయింది, ప్యాన్ హీట్ అయింది కదా. ఇప్పుడు చపాతీ వేసుకొని లైట్గా కాల్చుకున్నాం. ఇప్పుడు ఇంకో పక్క తిప్పేసుకున్నాము. లైట్గా అట్లా కాలితే చాలు. ఇంకంతే, ఇది తీసేద్దాము. మొత్తం అన్నీ ఇలానే కాల్చుకున్నాము లైట్గా. మొత్తం అన్నీ ఇలానే ఇలా లైట్ కలర్ ఉంటే చాలు. ఇప్పుడు మనం అన్నీ ఇట్లా పేర్చుకున్నాం కదా ఒకదానిపైన ఒకటి. ఇప్పుడు మనం అవి షీట్లు మాత్రం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనము సైడ్లో కట్ చేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు ఇట్లా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్ ఇట్లా చేసుకొని మైదా పిండి అప్లై చేసుకొని ఇప్పుడు ఈ షేప్ ఇంకా ఇట్లా సమోసాలు అయితే ఇలా చేసుకున్నాము. ఇప్పుడు తగినంత, ఇప్పుడు స్టవ్ మీద బాంట పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసాను. అది బాగా కాగనిఇంకా సమోసా. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. ఒకటి ఒకటి వేసుకున్నాము. ఎక్కువ ఆయిల్ హీటు ఉండకూడదు, మీడియం ఉండాల. ఒకటి ఒకటి వేసుకున్నాం. అన్నీ కాలుతున్నాయి కదా ఇప్పుడు బాగా. ఒక పక్క బాగా కాలినాక ఇంకో పక్క టర్న్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకో పక్కకి టర్న్ చేసుకున్నాము. ఒక పక్క అయితే కాలేయండి కదా.
రెడీ అయింది, తీసేద్దాము. మిగిలిన పిండి అంతా ఇలా మిగిలిన సమోసాలంతా ఇలానే కాల్చుకున్నాము. ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఉన్నాయి కదా, సైడ్లో కట్ చేసుకునేటివి, అవి మనం సైడ్లో కట్ చేసుకునేటివి ఇవి ఏం వేస్ట్ కావు. ఇవైనా స్నాక్స్ లాగా సాల్ట్ కొంచెం సాల్ట్ ఆల్రెడీ వేసింటాం కదా, కొంచెం కారం వేసుకొని తినచ్చు, చాలా బాగుంటాయి. ఇవైతే ఏం వేస్ట్ కాలేదు కదా, ఇవి స్నాక్స్ లాగా కానీ తినచ్చు, చాలా చాలా బాగుంటాయి. సమోసా అయితే రెడీ అయింది కదా. ఈవినింగ్ స్నాక్స్ టైం కాఫీ తాగుతూ అయినా తినొచ్చు, టీ చలికాలమైనా బాగుంటాయి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే Like and Share, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.